నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నామండి. లాస్ట్ మంత్ చేసామండి. అయితే అప్పుడు వచ్చిన కలర్స్ అప్పుడు బాగా సేల్ అయినాయండి. లాస్ట్ మంత్ బాగా కొనేశారు. కొత్త కలర్స్ తోటి మళ్ళీ వీడియో చేస్తున్నామండి. ఈ సంక్రాంతి సందర్భంగా లేటెస్ట్ కలర్స్ వచ్చినాయి అనమాట. అన్ని కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. ఇది జనరల్ గా మనం 1200 అమ్ముతున్నామండి ఈ శారీని. అయితే ఈ పండుగ సందర్భంగా 150 రూపాయలు లెస్ ఇస్తున్నాం. అంటే 1050 రూపాయలకే మీకు మంగళగిరి పట్టు శారీ ఇచ్చేస్తున్నామండి. ప్లెయిన్ షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటున్నాం అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. అయితే మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ వీడియో లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోస్ చూడటం స్టార్ట్ చేయండి అండి. ఎందుకంటే మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ పెంచుతాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది మస్తు కాంబినేషన్ అండి. రత్నావళి శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వ్యూవర్స్ కూడా కొత్త వ్యూవర్స్ వచ్చారండి మనకి ప్లెయిన్ శారీస్ వేసేవాళ్ళు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. రత్నావళి కలర్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మొత్తం శారీ అంతా 6.5 మీటర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ డిఫరెన్షియేట్ చేయలేదు, మొత్తం ఒకటే కలర్ వేసాం. ఎందుకంటే మీకు తెలుసు, మీరు హ్యాండ్ పెయింట్ వేసుకోవడానికి కానీ, హ్యాండ్ ప్రింటింగ్ చేయించుకోవడానికి కానీ, కలంకారీ కానీ, ఎంబ్రాయిడరీ కానీ ఏదైనా చేసుకోవచ్చు అండి. మొత్తం 6.5 మీటరు ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, సెలెక్ట్ చేసుకోండి. మా వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేయండి అండి. ఇది ఫస్ట్ కలర్ రత్నావళి అండి. కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుంది. మొత్తం శారీ మొత్తం 6.5 మీటర్స్ ఉంటుందండి. ప్లెయిన్ శారీ, మంచి కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది వంగ పువ్వు అండి. చూడండి, మీడియం షేడ్ వంగ పువ్వు అండి. వంగ పువ్వులో 3 షేడ్లు వస్తున్నాయండి, డార్క్, మీడియం, లైట్. ఇది మీడియం షేడ్ వంగ పువ్వు. మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. మంగళగిరి పట్టులో మంచి కలర్ కాంబినేషన్స్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో కల్నేత. ప్యారెట్ గ్రీన్ కి రత్నావళి కల్నేత అండి ఇది. చూడండి, ప్యారెట్ గ్రీన్ కి రత్నావళి కల్నేత అంటే మెయిన్ గా మా ఛానల్లో ఎక్కువ కస్టమర్స్ ఇష్టపడే పాయింట్ ఏంటంటే కల్నేత అండి. మేము చాలా శారీస్ కల్నేతనే ఇస్తాం అనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ విత్ రత్నావళి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ప్లెయిన్ శారీస్ లో చాలా బాగుంటుందండి. చూడండి, షేడింగ్, డబుల్ షేడింగ్ చాలా బాగుంటుంది. కల్నేత శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ కి కనకాంబరం కల్నేత అండి. ప్యారెట్ గ్రీన్ కి కనకాంబరం కల్నేత, డబుల్ షేడ్ చాలా బాగా కనిపిస్తుందండి. ప్యారెట్ గ్రీన్ కనకాంబరం, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది నల్ల పచ్చ అంటామండి. గ్రీన్ లోనే డార్క్ షేడ్ అనమాట. గ్రీన్ లో చాలా షేడ్లు ఉంటాయండి. ఇది ఒక షేడ్ నల్ల పచ్చ అంటామండి దీన్ని. మంచి కాంబినేషన్ అండి ఇది, చాలా బాగుంటుంది. డార్క్ గ్రీన్ అండి, అంటే దీన్ని నల్ల పచ్చ కలర్ అంటారండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కనకాంబరం అండి శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి కనకాంబరం శారీ. మంచి మంచి కలర్స్ వచ్చినాయండి ఈసారి. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇది కనకాంబరం కలర్ అండి. మంచి కలర్స్ వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. ఇది కల్నేత శారీ. ఇది చూడండి, వంగ పువ్వు మీద బిస్కెట్ వేసేవాడు. వంగ పువ్వు మీద బిస్కెట్ కల్నేత అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కల్నేత. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కావాల్సిన వాళ్ళు తీసుకుంటండి. చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి ప్రైస్. 1200 శారీకి 150 లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్ని. పండగ సందర్భంగా మంచి ఆఫర్ ఇస్తున్నాం మీకు. ఇది ఒక కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ అండి, ప్యూర్ పిస్తా గ్రీన్ అండి, కల్నేత కాదు ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ సింగిల్ కలర్ శారీలు అండి 6.5 మీటర్ ఒకే కలర్ ఉంటుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ డిఫరెన్షియేట్ చేయలేము మనం. 6.5 మీటర్స్ ఒకటే ఏకబార్ ఉంటుందండి శారీ. ఇది బాటిల్ గ్రీన్ కలర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కనకాంబరం మీద పెసర కల్నేత అండి. చూడండి చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఇది. డబుల్ షేడింగ్ చాలా బాగా కనబడుతుంది. కనకాంబరం మీద పెసర కల్నేత అండి, లైట్ పెసర అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్. పెసర పచ్చ శారీ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ప్యూర్ పెసర అండి, కల్నేత కాదు. చాలా మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంది. ఇది ఒక కాంబినేషన్ అండి, డార్క్ వంగ పువ్వు అనేది. ఇందాక మీకు మీడియం షేడ్ చూపించాను, ఇది వచ్చేటప్పటికి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వంగ పువ్వు శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. మంగళగిరి పట్టులో ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ శారీ అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా మంది అడుగుతున్నారండి ప్యూర్ రెడ్ కావాలని. ఇంతకుముందు నేయించే వాళ్ళం కాదు మేము రెడ్. జనాల అంటే మన కస్టమర్స్ కోరిక మేరకు నేయిస్తున్నామండి. రెడ్ కలర్ శారీ అండి, ప్యూర్ మంగళగిరి పట్టు, మంచి క్వాలిటీ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది రత్నావళి అండి, లైట్ రత్నావళి కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ రత్నావళి కలరు, డైరెక్ట్ 6.5 మీటర్ శారీ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మీరు పెయింట్ వర్క్ చేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. అలాగే ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు, కలంకారీ వేసుకోవచ్చు, అన్ని రకాలు చేసుకోవచ్చు అండి. మీ వీలుని బట్టి, మీ సౌలభ్యాన్ని బట్టి వాడుకోండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది నల్ల పచ్చలో కొంచెం లైట్ షేడ్ అండి. ఇది ఇలా చూపించాను, నల్ల పచ్చ, ప్యూర్ నల్ల పచ్చ అండి. అది చాలా డార్క్ గా ఉంటుంది. ఇది నల్ల పచ్చలో కొంచెం లైట్ షేడ్ అనమాట, డిఫరెంట్ గ్రీన్ షేడ్. చాలా బాగుందండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక షేడ్ అండి. ఇది కల్నేత శారీ అండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. నల్ల పచ్చ మీద క్రీమ్ కల్నేత అండి. ఇది నల్ల పచ్చకి క్రీమ్ కల్నేత అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కల్నేత శారీ అండి, చాలా బాగుంటుందండి షైనింగ్. ఇది ఒక కాంబినేషన్ అండి, కల్నేత కాంబినేషన్. ఇది రెడ్ కలర్ కి మ్యాంగో కలర్ కల్నేత అండి. రెడ్ విత్ మ్యాంగో కల్నేత చాలా బాగుంటుందండి. డిఫరెంట్ కాంబినేషన్ అండి. డబుల్ షేడెడ్ శారీ చాలా బాగా కనిపిస్తుందండి. షేడింగ్ ఎఫెక్ట్ కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి. రెడ్ విత్ మ్యాంగో కల్నేత అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ రత్నావళి అండి. ఇది ఇందాక మీకు లైట్ రత్నావళి చూపించాను, ఇది వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కలరు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యూర్ మ్యాంగో అండి. ఇది కల్నేత ఏం లేదు దీనిలో, ప్యూర్ మ్యాంగో కలర్, మంచి కాంబినేషన్ అండి. మంచి కలర్ ఇది, చాలా మంది ఇష్టపడుతుంటారు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ కాంబినేషన్ లోనే ఇది ఒకటి. దీన్ని స్మితా కలర్ అంటామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది స్మితా కలర్ శారీ. చూడండి ఎంత షైనీగా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అనేది చూడండి. మ్యాంగో మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చూడండి, ఇలా అంటే మీకు షేడింగ్ ఎఫెక్ట్ బాగా తెలుస్తుందండి. డబుల్ షేడింగ్ చాలా బాగా కనిపిస్తుంది. కల్నేత శారీ కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత్ అండి, డైరెక్ట్ చంద్రకాంత్ కలర్. ఇది చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది చంద్రకాంత డైరెక్ట్ కలర్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి అండి. ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి, double shaded sari plus double work sari అండి. ఇది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా మంచి కాంబినేషన్, మంచి క్వాలిటీ గల శారీస్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. డైరెక్ట్ కలర్ అనేది కలర్ కాదు, ప్యారెట్ గ్రీన్ శారీ మంచి కాంబినేషన్ ఉంది. ప్యారెట్ గ్రీన్ మంచి కలర్, కొంతమందికి చాలా బాగా నప్పుతుంది ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ లో దాదాపు 25 అబోవ్ కలర్స్ చూపించానండి మీకు. మంచి మంచి కలర్స్, చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయండి ఈసారి వీడియోలో. మంచి డిఫరెంట్ కలర్స్, లేటెస్ట్ కలర్స్ చూపించానండి. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత రేట్ విషయం వచ్చేటప్పటికి మనం 1200 అమ్ముతున్నామండి ఈ శారీని. ఇప్పుడు ఈ సంక్రాంతి సందర్భంగా మీకు 150 రూపాయలు లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో ఈ ఆఫర్ని మన కస్టమర్స్, వ్యూవర్స్ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. మళ్ళీ ఒకసారి చివరిగా మా రిక్వెస్ట్ ఏంటంటే మా వీడియోని చూడకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.